Hey guys, good morning. నేను మీ Bhadradri Kurrodu Telugu traveller Pandu Rathod. ఇవాళ అయితే మనమైతే ప్రయాగరాజ్ అయితే రీచ్ అవుతాము. ప్రయాగరాజ్ నేనున్న ప్లేస్ కాడ నుంచి 101 కిలోమీటర్ అయితే ఉంది. ఇవాళ అయితే సెంచరీ అయితే క్రాస్ చేయాలి. ఇంకొక 40 కిలోమీటర్లు మనకైతే బార్డర్ క్రాస్ అవుతాము. ఎంపీ నుంచి యూపీకి అయితే ఎంటర్ అవుతాము ఇవాళ మనము. ఈ రోడ్డు అయితే అస్సలు బాగలేదు, గతుకుల గతుకుల రోడ్డు. మొన్నటి వరకు వచ్చిన రోడ్డు అయితే బాగుండే, మొత్తం మంచిగా సిమెంట్ రోడ్డు, మంచి స్పీడ్ మీద అయితే వచ్చేసాము. ఈ రోడ్డు డామర్ రోడ్డు అస్సలు బాగలే. అటు పెళ్ళి అవుతుంది, మంచిగా డప్పు సౌండ్ అయితే వస్తుంది. రేపు నుంచి మన ఛానల్లో మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు అయితే వస్తాయి, తప్పకుండా చూడండి. ప్రస్తుతానికైతే ఇలా వెళ్తూ ఉన్నా. మన ఇండియాకి పాకిస్తాన్కి వారైతే నడుస్తుంది కదా. ఆల్ ఇండియా బైసికల్ రైడ్లో ఈరోజు మంది 18వ రోజు. ఏషియన్ హైవే దిగేసి ప్రయాగరాజ్ అయోధ్య రూట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇంకో 25 కిలోమీటర్స్ వెళ్తే మనకి బార్డర్ వస్తుంది. బార్డర్ క్రాస్ అయ్యి యూపీలో అడుగుపెట్టబోతున్నాము. ఎంత హుషారుగా అయితే వెళ్తాను చూడండి. మన సైకిల్ మీద ఈ జెండా ఉండని రోజులు మనకైతే ఏమీ కాదు. జై హనుమాన్, జై శ్రీరామ్. ఎంత మంచిగా రెపరెపరెపరెపలాడుతుంది ఈ జెండా. మన వెనక పక్క అయితే లారీలు అయితే వస్తున్నాయి, ఆంధ్ర లారీలు. ముందు పోయే 3 లారీలు ఉన్నాయి కదా, ఆ 3 లారీలు మన ఆంధ్ర బండ్లే. పెద్ద లోడ్ వేసుకొని ఎటు పోతున్నాయి, వరుసగా ఉన్నాయి 3 బండ్లు. గోల్డెన్ రైడర్స్ బ్యాగ్ అయితే బాగా యూజ్ అవుతున్నాయి ఈ కవర్లు. ఇటు బాగా వర్షం పడుతుంది, ఇలాగే కంటిన్యూ పెట్టుకొని వస్తున్నా గత 3-4 డేస్ నుంచి. మధ్యప్రదేశ్ లాస్ట్ టోల్ గేట్ అయితే క్రాస్ అవుతున్నాం మనం. ఇక్కడతో మధ్యప్రదేశ్ స్టేట్ అనేది ముగుస్తుంది. ఇంకొక 10 కిలోమీటర్లు. ఘాటీ సెక్షన్ అయితే ప్రారంభమైంది. ఈ ఘాటీ నుంచి లొకేషన్ మాత్రం ఏకదమ్ ఉంది. మీకైతే చూపిస్తాను ఒక మంచి డ్రోన్ షాట్లో.
ఘాటీ దిగి మన ప్రయాణం అయితే ఇలాగ ముందుకైతే సాగుతుంది. వచ్చేసాం మరో స్టేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. సక్సెస్గా ఎన్నో వందల కిలోమీటర్లు దాటి మేమైతే ఇంకో స్టేట్ అయితే ఎంటర్ అవ్వబోతున్నాము. చాలా ఖుషి ఉంది నాకైతే, ఎంత ఖుషి అంటే అంత ఖుషి. రాముల వారు పుట్టి పెరిగిన గడ్డ ఉత్తరప్రదేశ్ ఇప్పుడైతే మనము వెళ్ళబోతున్నాము. ఇంకొక కనురెప్ప దగ్గరలో అయితే ఉంది, నాకైతే కనిపిస్తుంది బార్డర్. అస్సలు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎప్పటి నుంచో అనుకుంటున్నా వెళ్ళాలి వెళ్ళాలి, రాముల వారు పుట్టి పెరిగిన గడ్డకి వెళ్ళి అడుగు మోపి ఆ రాముని దర్శించుకొని రావాలని చెప్పి గత సంవత్సరం నుంచి ఉండే రాముల వారి టెంపుల్ ఎప్పుడు ఓపెన్ అయ్యిందో అప్పటి నుంచి అనుకుంటున్నా. ఇప్పటికీ నా కోరిక అయితే నెరవేరింది. ఇంకా ఒకటే బ్యాలెన్స్, ఆ రాముల వారి దర్శనం చేసుకోవడం. రాముల వారి గడ్డ మీదకి అయితే వచ్చేసా. మనమైతే స్టేట్ అయితే Cross అవుదాం. ఇది లాస్ట్ విలేజ్ అంట మధ్యప్రదేశ్కి. వీళ్ళైతే చాలా మంచిగా అయితే పలకరించారు. హాయ్, అబ్ గానా గాओ. మధ్యప్రదేశ్ Cross అయ్యి ఉత్తరప్రదేశ్ అయితే అడుగు పెట్టబోతున్నాము. ఇదే లాస్ట్ బోర్డు ఇది. మనమైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం, వచ్చేసాం మనం ఉత్తరప్రదేశ్ స్టేట్ కి. రాములు వారి పుట్టి పెరిగిన గడ్డ మీదకి అయితే నేనైతే అడుగు పెట్టేశాను ఫ్రెండ్స్. ఎప్పటి నుంచో అనుకుంటున్నా కదా, మీ అందరికీ తెలిసిందే నేను అయోధ్య వెళ్దామని చెప్పి. ఫస్ట్ రైడ్ అయితే నేను భద్రాచలం మీదుగా మేడారం గుట్ట పోయిన సంవత్సరం ఫిబ్రవరి 13వ తారీఖున. ఇప్పుడు మళ్ళీ నేను మార్చి 21వ తారీఖున ఈ all over India bicycle ride అయితే స్టార్ట్ చేశా. అలాగా ఇలా కంటిన్యూ అయితే అవుతుంది మన రైడ్. రాములు వారి పుట్టిన గడ్డ, తను నడిచిన ఏరియా నేనైతే వెళ్తున్నాను ప్రయాగ్రాజ్. ఈ గుడి కన్స్ట్రక్షన్ వచ్చేసి మన ఊరి టెంపుల్స్ ఎలా ఉంటాయో ఆ విధంగా అయితే ఈ గుడిని కట్టడం అయితే జరిగింది. ఉత్తరప్రదేశ్ రాగానే మాకు ఈ మోడల్ ఆఫ్ టెంపుల్స్ అయితే కనబడ్డాయి. ఇక్కడ రామభక్తులు అయితే చాలా మంది రోడ్ సైడ్ అయితే చిన్నపిల్లలు జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని మంచిగా పలకరిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి దేవుడి పదాలు దేవుడి వాక్యాలు వాడుతున్నారు. మన దగ్గర హాయ్ బాయ్ హలో ఎలా ఉన్నారని మాట్లాడతారు. పిల్లలు చాలా మంచిగా ఎంజాయ్గా మా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు. అలా చిన్నప్పుడు ఎవరైనా సైకిల్ రైడర్స్ చేసి వెళ్తా ఉంటే నేను కూడా అప్పుడు అలాగే హ్యాపీగా ఫీల్ అయ్యేది వాళ్ళని చూసి. ఇప్పుడు నేను సైకిల్ రైడ్ చేసేటప్పుడు పిల్లలు నన్ను పిలిచి హాయ్ అన్న, హాయ్ బ్రదర్, జై శ్రీరామ్ అంటా ఉంటేను నాకు నా చిన్నతనం అయితే గుర్తొస్తుంది.
నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది, జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తున్నాయి. సిటీ భలేగా ఉంది. ఇప్పటి వరకు నేను ఇలాంటి సిటీ ఎక్కడా చూడలే, హైదరాబాద్లో కూడా చూడలే. రోడ్డు కొంచెం ఇరుకిరుగ్గున్నా సిటీ కొంచెం ఏదో కలగుంది, చూడ్డానికి భలేగుంది, ఏదో వేరే స్టేట్ కంట్రీకి వచ్చినట్టు. అటు ఇటు పెద్ద పెద్ద బిల్డింగ్లు, 3 అంతస్తులు, 4 అంతస్తులు, 2 అంతస్తులు బిల్డింగ్లు, మధ్యలో చిన్న దారి, పబ్లిక్ ఎక్కువ crowd. Welcome to Prayagraj city. మనమైతే ప్రయాగ్రాజ్ సిటీకి అయితే వచ్చేసాము. లోపల ఎంటర్ అవుతున్నాం ఇప్పుడు మనము. పెద్ద ఆర్చ్ కనిపిస్తుంది కదా, చాలా పెద్ద ఆర్చ్ ఇది, మామూలుగా లేదు ఆర్చ్ అయితే. టైం అయితే చాలా ఓవర్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి, నైట్ రైడ్ చేయొద్దు అనుకుంటున్నాము, కానీ ఇలా ఒక్కొక్కసారి లేట్ అవుతుంది. ఇవాళ 108 కిలోమీటర్స్ దాటైతే వస్తున్నాము. సిటీ మాత్రం బీభత్సంగా ఉంది. ఈ సిటీ గురించి నేనైతే రేపటి వీడియోలో అయితే చెప్తాను. కేబుల్ బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాము. ఈ బ్రిడ్జ్ వచ్చేసి యమునా రివర్. ఇందాక చూసింది యమునా రివర్ కేబుల్ బ్రిడ్జ్, ఇది వచ్చేసేమో గంగా రివరు. లైట్లు చూడండి ఎంత మంచిగా ఉందో, మన ఇండియన్ ఫ్లాగ్ కలర్లతో చాలా మంచిగా కనిపిస్తుంది కదా. రేపు నుంచి ప్రయాగ్రాజ్ వీడియోలు అయితే వస్తాయి. ఈ ప్రయాగ్రాజ్ అంటే మీరు ఏమనుకుంటున్నారు? మొన్న జరిగింది కదా కుంభమేళ, 144 సంవత్సరాలకు వచ్చిన మహాకుంభమేళ, ఆ ప్రదేశం ఇదంతా. రేపు మీకు తిప్పి చూపిస్తాను. ఇక్కడ నుంచి ఈ వీడియోలు అయితే క్లోజ్ చేస్తున్నా. మరిన్ని వీడియోలు కావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye bye. రేపు నుంచి అయితే చాలా నెంబర్ 1 వీడియోలు అయితే వస్తాయి మన ఛానల్లో, తప్పకుండా మిస్ కాకుండా ఫుల్ వీడియోలు అయితే చూడండి. హాయ్ హాయ్ భయ్యా, హాయ్. వచ్చి రాగానే మంచిగా అయితే పలకరిస్తున్నారు ప్రయాగ్రాజ్ సిటీ పీపుల్స్. ఓకే మరి, బాయ్, గుడ్ నైట్.